Telugu, Tamil సినిమాల్లో మంచి ఊపు మీద ఉన్న టైంలో తమిళ దర్శకుడు ఏఎల్ విజయ్ని ప్రేమించి ప్రేమ వివాహం చేసుకుంది అమలాపాల్. అందరికీ షాక్ ఇచ్చింది. అయితే సంవత్సరం తిరగకుండానే భర్తతో విభేదాల కారణంగా విడిపోయిన సంగతి తెలిసిందే. విడాకుల తర్వాత మళ్లీ సినిమాల్లో బిజీ అయిపోయిన అమలాపాల్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో భాగంగా తన రెండో పెళ్లి గురించి స్పందించి అందరికీ షాక్ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో మీరు మళ్లీ పెళ్లి చేసుకునే అవకాశం ఉందని ప్రశ్నించగా అమల స్పందిస్తూ, నేను ఏమైనా సన్యాసిగా మారి హిమాలయాలకు వెళ్లాలని అనుకుంటున్నారా? నేను అలాంటి పనులు చేయను. త్వరలో నేను మరో పెళ్లి చేసుకుంటాను. ఈసారి కూడా ప్రేమ వివాహమే చేసుకుంటానని చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది అమలాపాల్. తన పెళ్లి ఎవరితో జరుగుతుందో, ఎప్పుడు జరుగుతుందో అనే విషయాలు మాత్రం ఈ ముద్దుగుమ్మ వెల్లడించలేదు. అమలాపాల్ ప్రస్తుతం ధనుష్ మూవీ VIP 2 చిత్రంలో నటిస్తుంది. ఈ చిత్రం నిర్మాణ కార్యక్రమాలు పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమవుతుంది. దీంతోపాటు విష్ణు విశాల్కు జంటగా మినీ మినీ అరవింద స్వామితో భాస్కర్ ఒరు రాస్కెల్ చిత్రంలో నటిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.